ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఆస్థ దేశ పరిస్థితులను బట్టి, ముఖ్యంగా ఈ రాష్ట్రం కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కనుక, కొత్తగా ఏర్పడిన రాష్ట్రం ఇప్పుడిప్పుడే అభివృద్ధి పదంలో దూసుకుపోతున్న రాష్ట్రం. మొన్ననే అసెంబ్లీ ఎలక్షన్స్ అయినాయి. అసెంబ్లీ ఎలక్షన్స్లో తీర్పు ఇచ్చిన తర్వాత ఈ రోజు వరకు ఏం పరిస్థితి ఉంది? తెలంగాణ రాకముందు పది సంవత్సరాల ప్రభుత్వంలో, తెలంగాణ ప్రభుత్వంలో, ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి వ్యత్యాసం ఏందనేది ప్రజలు గమనిస్తారు. ఈ పరిస్థితులలో కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి పార్లమెంట్లో గలం విప్పాలంటే ఎవరు విప్పగలుగుతారు? తెలంగాణ అనే పదం ఉచ్చరించాలి పదే పదే అంటే ఎవరు అనగలుగుతారు? తెలంగాణ ప్రాంత సమస్యలను ఎవరు లేవనెత్తగలుగుతారు? తెలంగాణ ప్రాంత సమస్యలే ప్రధానం అని ఏ పార్టీకి ఉంటుంది? తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ నినాదాలతో దద్దరిల్లేట.